హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని ఎంఎస్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో నెల రోజులు క్రికెట్ శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా సెక్రటరీ రాజేందర్ రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, అంజద్, జితేందర్, రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
సెలక్షన్ చేసి దాని నుంచి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఈ చాలా సంవత్సరాల తర్వాత మనకి ఈ హెచ్సిఏ సొంతంగా వచ్చి ముందుకొచ్చి ఆ, క్యాంప్ నిర్వహించేందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అదే అదేవిధంగా ఆ, క్రీ- క్రీడాకారులు కూడా మంచి ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ ఉన్నందున కొద్దిగా ఇంకా పిల్లలు ఇంకా మూవ్ కాలేదు. అందుగురించే ఆ, ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి బాగా స్ట్రెంత్ వచ్చి పిల్లలు కూడా బాగా ఉత్సాహంగా ఈ సమ్మర్ క్యాంప్లలో పాల్గొంటారని భావిస్తున్నాం.